హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మనం ఉగాది ఎలా జరుపుకోవాలి, ఉగాది యొక్క విశిష్టత ఏమి అన్నది మన ధర్మవరం శివానగర్ శివాలయం ప్రధాన అర్చకులని కనుక్కుందామని వెళ్ళాము. ఒకతూరి మీరు ఆయన మాటల్లో వినండి. మనం ఉగాది ఎలా జరుపుకోవాలి, ఉగాది యొక్క విశిష్టత ఏమి అన్నది ఆయన మాటల్లో మీరే వినండి.
భ్యో నమః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్య బహిరంతస్తమోపహం. ధర్మవర పట్టణ ప్రజలకందరికీ శుభ నమస్కారం అండి. ఈ నెల 9వ తారీఖున మంగళవారం రోజున మన తెలుగు చాంద్రమాన రీత్యా తెలుగు ఉగాది పండగ క్రోధినామ సంవత్సరం మంగళవారం రోజు ప్రారంభమవుతోంది. చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏమిటంటే, పండుగ ఆ రోజు ఉదయం ఎన్ని గంటల లోపల అయిపోతుంది, ఎన్ని గంటల లోపల టెంకాయ కొట్టుకోవాలి అనేటువంటి అనుమానాలు ఎక్కువ ఉంటాయి. నిజానికి ఇది ఎలా ప్రచారం ఎవరు చేశారో ఏమో తెలియదు, కానీ శాస్త్రరీత్యా ఉగాది పండుగ ఎలా ఆచరించాలి అనేది ధర్మశాస్త్ర గ్రంథాలు ఏమి చెప్పినాయి అనేటువంటి అంశాన్ని నేను తెలియజేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఉగాది పండుగ అనేది చైత్రశుద్ధ పాడ్యమి రోజున ప్రారంభం అవుతుంది. బ్రహ్మదేవుడు ఆ రోజున సృష్టి చేశాడు కాబట్టి ఆ చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాది పండుగ చేసుకోవడం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఏ రోజునైతే చైత్రశుద్ధ పాడ్యమి సూర్యోదయానికి ఉంటుందో ఆ రోజున ఉగాది పండగ. ఆ ఉగాది రోజున అందరూ సూర్యోదయాది పూర్వమే నిద్రలేచి తైలాభ్యంగన స్నానము అనేది తప్పకుండా చేయాలి అని శాస్త్రం చెప్పింది. తైలాభ్యంగనము అంటే నువ్వుల నూనెను శరీరానికి మర్దన చేసుకోవడం, తలకు నువ్వుల నూనె పెట్టుకొని తైలాభ్యంగన స్నానం చెయ్యాలి అని శాస్త్రం చెప్పింది. ఎందుకు చెయ్యాలి అంటే దానివల్ల ఈ ఎండాకాలం నుంచి ఈ శిశిర ఋతువు నుంచి వసంత ఋతువులోకి వెళ్తున్నటువంటి వాతావరణ మార్పులకు శరీరానికి ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పేసి తైలాభ్యంగన స్నానం చెయ్యండి అని శాస్త్రం చెప్పింది. దానివల్ల మన శరీరానికి మంచి తేజస్సు, మంచి ఆరోగ్యం కూడా వస్తుంది. అలా తైలాభ్యంగన స్నానం చేసిన తర్వాత నూతన వస్త్రాలు ధరించాలి. ఆ నూతన వస్త్రాలు ధరించిన తర్వాత ఇంటిల్లిపాదంతా కలిసి ఇంటి బయట ముగ్గు వేసి ఆ ముగ్గు మధ్యలో ఒక వెదురు కర్రను పాతి దాని యందు కాషాయం రంగులో ఓంకారము గుర్తు ఉన్నటువంటి పతాకాన్ని అక్కడ ఆవిష్కారము చేయాలని చెప్పింది. ఇది మన ప్రాంతంలో చాలా వరకు ఎవరికైనా చేయడం లేదు, కానీ మహారాష్ట్ర ప్రాంతంలో ఎక్కువగా చేస్తారు. దాన్ని గుడిపాడువా అని చెప్తారు. ఒక కర్రను తీసుకొని దానికి కాషాయం రంగు పతాకము, దానికి ఓంకారం గుర్తు ఉంటుంది. ఆ కర్రకు ఆ జెండాను పెట్టి దానిపైన మామిడాకులు కట్టి దానిపైన ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ బోర్లిచ్చి దాన్ని ధ్వజారోహణంగా చేస్తారు. అది చేసిన తర్వాత ఇంటిల్లి పాదంతా ప్రశాంతంగా ఇంటిలోనికి వచ్చి ఆ ఇంటిలో దేవతా మందిరంలో వారి యొక్క ఇంటి దేవుణ్ణి పూజ చేసుకోవడం సాంప్రదాయం ఉంది. ఇంటిల్లి పాదంటే తప్పకుండా ఆ రోజు కూర్చోవాలి. ఆ రోజు ఇంటిల్లి పాదంతా దేవతా మందిరంలో కూర్చొని అక్కడ కొత్త పంచాంగాన్ని పెట్టి ఆ పంచాంగానికి ఆ ఇంటి దేవునికి పూజ చేసుకొని ఉగాది పచ్చడి అనేది నైవేద్యంగా సమర్పణ చేస్తారు. ఆ ఉగాది పచ్చడి తీసుకోవడం వల్ల కూడా శరీరానికి ఎటువంటి రోగబాధలు లేకుండా శరీరం వజ్రంలాగా ఉండాలని చెప్పేసి ఆ ఉగాది పచ్చడి సేవనం చేస్తారు. ఆ తర్వాత ఉగాది పంచాంగ శ్రవణం తప్పకుండా చెయ్యాలి. ఆ సంవత్సరానికి రాజు ఎవరు, మంత్రి ఎవరు, పంటలు ఎలా ఉంటాయి, ఈ దేశకాల పరిస్థితులు ఎలా ఉంటాయి అని చెప్తారు. ఇక్కడ ఉగాది పంచాంగ శ్రవణము రోజున ఎవరైతే వారి యొక్క రాశి ఫలితాలు అడుగుతారో చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సింది ఏమిటంటే, జాతకాలు లేని వారికి వారు వచ్చిన సమయాన్ని గుర్తు పెట్టుకొని ఆ సమయానికి ఉన్న లగ్నాన్ని పంచాంగం ద్వారా గుర్తించి ఆ లగ్నము రీత్యా ఆ సంవత్సరమంతా వారికి ఎలా ఉంటుందో ఫలితాలు చెప్పాలి. పేరుని బట్టి రాశి ఫలితాలు ఎప్పుడు ఉండవు, అది శాస్త్రమే చెప్పింది. అతను వచ్చి రాశి ఫలితాలు అడిగేటప్పుడు అతను వచ్చిన సమయాన్ని గుర్తించి లగ్నాన్ని గుర్తించి ఆ లగ్నాన్ని అనుసరించి ఆ సంవత్సరం ఎలా ఉంటుందో జాతకము వలె అతనికి రాశి ఫలితాలు చెప్పాలి. అలాగే జాతకాన్ని అనుసరించి కూడా దశ అంతర్దశలను పట్టే దశ అంతర్దశలను అనుసరించే వారికి జాతక ఫలితాలు ఉంటాయి. ఎక్కువగా వీటి మీద ఎక్కువగా డిపెండ్ కాకూడదు మనం. ఎందుకు కాకూడదు అంటే చాలా వరకు శాస్త్రం చెప్పింది ఏమిటంటే షడ్భాగందు మనుష్యానం సప్తమందు దైవతం. మనము 6 భాగాలు కష్టపడితే 7వ భాగముగా భగవంతుని యొక్క అనుగ్రహం వస్తుంది. కాబట్టి ఈ ఉగాది రోజున ఆ వచ్చేటువంటి రాశి ఫలితాలకు ఎక్కువగా ఉప్పి తబ్బిబ్బి కాకుండా మన జీవితాన్ని ఎలా గడపాలి అనేటువంటి నిర్ణయాన్ని చేసుకొని దైవ చింతనతో ప్రశాంతంగా జీవించడానికి ప్రయత్నం చెయ్యండి. ఉగాది నాడు ఎవరు ఎటువంటి భయాలు పెట్టుకోవద్దండి. అయ్యో మంగళవారం వచ్చిందే అనేటువంటి భయం పెట్టుకోవద్దండి. పండగ అనేది ఎప్పుడే కానీ తొందరగా అయిపోదు. 10 గంటలకే టెంకాయ కొట్టుకోవాలని ఎక్కడే కానీ లేదు. నిదానంగా ఇంటిల్లిపాదెంత ప్రశాంతంగా తైలాభ్యంగన స్నానాలు చేసి నూతన వస్త్రాలు కట్టుకొని దేవతా మందిరంలో అందరూ కూర్చొని భగవంతుని ధ్యానించి ఆ యొక్క ఉగాది పచ్చడి సేవనం చేయాలని శాస్త్రం చెప్పింది. అంతే తప్ప 10 గంటలకే పండగ అయిపోతుందని ఎక్కడా లేదు. ఆ రోజంతా పండగే. ఎంతవరకు ఇళ్లల్లో దేవతా మందిరాల్లో ఎంతవరకు దేవతా చిత్రపటాలు ఎంత తక్కువగా పెట్టుకుంటే అంత మేలు. మన ఇంటి దేవుని పటాన్ని తర్వాత వారి యొక్క ఇష్టమైన దేవుని పటాన్ని పెట్టుకుంటే చాలు. కొత్త కొత్త దేవతా పటాలు పెట్టుకొని వాటిని పండగ రోజు కడుక్కోలేక ఇబ్బంది పడే బదులు అవన్నీ తీసుకెళ్ళి ఎక్కడెక్కడో పడేస్తున్న చెట్ల కింద, అది మహాపాపం.
మన ఇంటి దేవుణ్ణి పూజించుకోవడమే మేలు. ఇంకా ఉగాది నాడు ఈ ఉగాది పండుగ రోజున ప్రత్యేకంగా పూజ చేయవలసింది ఏమంటే బ్రహ్మదేవుణ్ణి పూజించాలా. ఎందుకంటే సృష్టి ప్రారంభం చేశాడు కాబట్టి ఆయన ఆ రోజు మర్చిపోకుండా ఆ బ్రహ్మదేవుణ్ణి కూడా పూజిస్తే ఆయన ద్వారా కూడా మనకు మంచి ఆయుష్ ఆరోగ్యాలు కలిగి ఆ ఉగాది నుంచి ఎటువంటి ఈది బాధలు లేకుండా భగవంతుని ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాను. కాబట్టి ఈ 9వ తారీఖున మంగళవారం నాడు ఎటువంటి భయభ్రాంతులకు లోను కాకుండా, మంగళవారం వచ్చింది అనే భయం లేకుండా ఈ 7 వారాల్లో ఏదో ఒక రోజు పండగ వస్తూనే ఉంటుంది. అన్ని వారాలను గౌరవించినట్టే మంగళవారాన్ని కూడా స్వీకరించాలి పండగ రోజు. అంతే తప్ప మంగళవారం వచ్చిందే కొత్త బట్టలు వేసుకోకూడదు అనేటువంటి అపోహ ఎక్కువగా అటువంటి మాటలు నమ్మకూడదు. శాస్త్రము ఎప్పుడో చెప్పేసింది, చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది నాడు తప్పకుండా ఆచరించండి అని చెప్పింది. అంతే తప్ప అక్కడ వారము గురించి ప్రస్తావన ఏ ముని కానీ అక్కడ చేయలేదు. మంగళవారం వస్తే చేసుకోకూడదు, కొత్త బట్టలు కట్టుకోకూడదు అని ఎక్కడే కానీ చెప్పలేదు. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రజలు గమనించి ఆనందంగా పండగ చేసుకుని ఇంటిల్లిపాది కూర్చుని ఆనందంగా పండగ చేసుకోండి. తొందరపడి 9 గంటలకే టెంకాయ కొట్టాలి, 10 లోపలే పండగ అయిపోతుంది అనేటువంటి ఆపోహలకు మాత్రం మాటలు నమ్మవద్దండి. ప్రశాంతంగా పండగ చేయండి, ఇంటిల్లిపాది ఆనందంగా జీవించండి. అందరూ ఉగాది రోజున ఆ భగవంతుని యొక్క అనుగ్రహం చేత మంచి ఆయుష్ ఆరోగ్యాలు పొందాలని కోరుకుంటూ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాను. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సుల చేత ఎటువంటి అపమృత్యు దోషాలు ఉండకూడదని ప్రార్థిస్తూ నమ పార్వతీపతయే హర హర మహాదేవ.